Hi yes, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు భయపడలేదా నువ్వు? భయపడలేదా? అలవాటే
నీ వైపు చూస్తా ఉన్నా కదా, అందుకు భయపడి.
భయపడలా. అమ్మ ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావా?
పచ్చి కరివేపాకు పొడి
పచ్చి కరివేపాకుతో పొడి దేనికి యూజ్ అవుతుంది అది?
అన్నంలోకి మెయిన్గా, తర్వాత టిఫిన్లలో వేసుకోవచ్చు.
ఇడ్లీ.
ఇడ్లీ దోశ మీద కూడా చల్లుకోవచ్చు. అన్నంలో వేసుకొని అంత నెయ్యి వేసుకొని తిన్నామనుకో సూపర్గా ఉంటుంది, కళ్ళకు మంచిది,
కరివేపాకు కళ్ళకు మంచిది.
కంటి చూపు ఇంప్రూవ్ అవుతుంది.
ఏమేం కావాలి చెప్తావా? ఏమేం కావాలి?
కరివేపాకు
పచ్చి కరివేపాకు అండి, పచ్చిదే పచ్చిదే.
పచ్చిదే, చింతపండు,
చింతపండు ఈ మాత్రం కరివేపాకు తీసుకుంది, చూస్తున్నారుగా ఇంత, దీనికి ఇంత ఇంత చింతపండు. అదే చెప్పిల్లా మా అమ్మ కొలతలు ఇంత అంత అని ఏం ఉండదు, అందాజుగా వేసేస్తుంది అంతే. ఇది పెసరపప్పు,
పెసరపప్పు కొంచెం మన టేస్ట్ని బట్టి, తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు,
ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయలు.
చిన్నది
చిన్నులపాయలకి మా అమ్మ ఎప్పుడు పైన తొక్కు తీయదు. అంటే తొక్కు ఇష్టం లేని వాళ్ళు తీసుకోవచ్చండి.
తీయకూడదు, అంతే
మా అమ్మ అయితే ఎప్పుడు తీయదు, మా వారైతే తిడతారు. అలాగే
తీయకూడదు. ఎప్పుడు అట్టే తింటున్నాం కదా, అవి తీస్తే తీయకుంటే రాళ్ళు వస్తాయి కిడ్నీల్లో అంటారు. అది శరీర తత్వమే కానీ అందరికీ రావు.
సరే, ఇప్పుడు వీటన్నిటినీ ఏంటి ఎలా వీటన్నిటినీ వేయించాలా?
వేయించాలి వీటన్నిటిని నూనెలో వాడిచి
నూనెలోనా నూనె లేకుండా? సరే, వెళ్దామా క్రీచన్లోకి. కడాయి పెట్టేసేసి ఆయిల్ వేసేసింది ఆల్రెడీ. చింతపండు
నూనెలోనే వాడుచుకుంటే పొడి ఎక్కువ
ఇది అదే నూనెలోనే వాడిస్తే
రోజులు నిలవ ఉంటుంది.
నిలవ ఉంటుంది. పచ్చిదేస్తే తడి ఉంటుంది కాబట్టి అదనమాట.
బూజు
అందుకని నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి, కొంచెం రోజులు నిల్వ ఉండాలంటే. తర్వాత చిన్నులపాయలు,
చిన్న ఉల్లిపాయ,
తర్వాత ఎండుమిర్చి, తర్వాత ధనియాలు, జీలకర్ర. అమ్మో పటపటమంటున్నా.
ధనియాలు, జీలకర్ర, ఇది తీసేసి
ఇవి అయ్యాక మంట తీసేసింది అమ్మ, స్టవ్ ఆపేసిన తర్వాత ఇవి వేరే ప్లేట్లో షిఫ్ట్ చేసి తీసాక కూడా గోల్ చేస్తుంది.
ఆయిల్
ఆయిల్ ఉంది కదా.
వేస్తాం. ఇది పప్పు వేయిస్తాం.
పెసరపప్పు వేసిందండి. ఆయిల్ ఏమీ ఎక్కువ వేయలేదు, ఇప్పుడు చూసి కావాలంటే వేస్తుందంట. కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై అయ్యాక అప్పుడు.
దాంట్లో పోసేస్తాం.
అవునా, కరివేపాకు వేయవా? నేను మరి తెలిసిన దానిలాగా అప్పుడు అనుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసింది. అమ్మా
ఆరేసి ఆరిన తర్వాత మిక్స్ చేస్తాం.
ఓకే, ఉంటానండి. ఈ మాత్రం ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా చల్లారాక మిక్సీ వేస్తామన్నమాట. అప్పటిదాకా వెయిట్ చేయాలి నేను. చక్కగా అన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ వేసేస్తున్నాం అన్నమాట. చిన్నులపాయలు లాస్ట్లో వేయాలంటండి, ముందే వేస్తే ముద్ద అయిపోతుందంట. అందుకని అమ్మ విడిగా తీసి పెట్టింది. మిగతా అన్నీ వేసేసి ఉప్పు తగినంత, నెయ్యి కాసింది పైన ఉంటుంది కదండి, అది వేస్తుంది కొంచెం మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పి. తెట్టు వేస్ట్ పోకుండా. కరివేపాకు ఇప్పుడు ఆరాక కొంచెం బాగా ఆరాలంటండి. బాగా ఆరాక ఏదైనా కంటైనర్లోకి తీసి పెట్టొచ్చు అన్నమాట.